పడుకో పడుకో పడుకో. పడవా? మళ్ళీనా? రా. పడుకో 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 పడుకో. నాన్న
Daddy. Daddy.
నా ముద్దిచ్చే గట్టిగా. బూబ పడుకోలేదు ఇంకా. నన్ను కరవద్దు, నన్ను నన్ను కరిచి నన్ను కరిచి నన్ను కరిచిరా. అమ్మో, బాబు దగ్గరికి వెళ్దామా? బాబు దగ్గరికి వెళ్దామా? నాన్న ఎగిరు ఎగిరు బాబా. గుండు గుండు పడిపోద్ది అది, అది పడిపోతుంది. జాగ్రత్త నాన్న, జాగ్రత్త. అబ్బో నాన్న నాన్న బాబు ఈ చీ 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 చీ. నోరు వాసన చూపించు. ఎందుకు ముక్కు నాకుతున్నా? చి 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 ముక్కు నాకెత్తా, ముక్కు నాకెత్తా. నోరు కంపురా బాబు. నానా నాన్న బయటికి వెళ్ళిపోదామా? బాబు దగ్గరికి వెళ్దామా?
అందరికి హాయ్ చెప్పమ్మా, అందరికి హాయ్ చెప్పు. హాయ్ నానా.
నానా.
ఆ? చెప్పు. ఆ?
అమ్మ.
అమ్మ బొట్టు పెట్టిందా?
డాడీ.
నానా నానా చెప్పే.
నాన్న. డాడీ.
నానా చెప్పురా.
ఆ.
ఆ? అటు వెళ్ళిపోదామా?
ఆ. ఆ.
అక్కడికి వెళ్ళిపోదామా? అలాగే నాన్న. అందరికి బాయ్ చెప్పి.
డాడీ.
బాయ్ బాయ్ చెప్పి.
బాయ్.
ఉమ్. ఉమ్? అమ్మ చేస్తుందా?
ఆ.
ఇంటికి వెళ్ళిపోదాం అయితే, పడుకుని పోదామా?
ఆ. ఆ.
సరే నాన్న.